G plus one penthouse ఉన్న one hundred fifty square yards అండి. అంటే నూట యాభై గజాల్లో ఉన్న ఈ రీసేల్ హౌస్ మనకి సేల్కి వచ్చిందండి. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ఈ ఇంటి ముందు రోడ్ వచ్చేసి థర్టీ ఫీట్ వైడ్ రోడ్ అండి. ఫ్రెండ్స్, Hyderabad లో Saroor Nagar అనే ఏరియాలో Saroor Nagar రిజిస్ట్రేషన్ ఆఫీస్కి దగ్గరలో, అలాగే మున్సిపల్ ఆఫీస్కి దగ్గరలో ఈ ప్రాపర్టీ లొకేట్ అయి ఉందండి. అందరికీ నమస్తే అండి, నేను మీ శ్రీకాంత్ యాదవ్, TS properties. మన పేజీని ఫాలో అవ్వండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రాపర్టీలు సేల్కి ఉన్న ప్రమోషన్కి ఉన్న చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. చూడండి, మనకి ఇది వచ్చేసి మనకి ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి టూ బిహెచ్కే పోర్షన్ ఉంటుందండి. First floor two B H K, one B H K ఉంటుంది. మనకి పెంట్ హౌస్ వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ ఉంటుందండి. టోటల్ మనకి ఫోర్ పోర్షన్స్ ఉంటాయండి. ఇల్లు వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ఈ ఇంటి డైమెన్షన్స్ వచ్చేసి మనకి ఇరవై రెండున్నర అరవై అంటే సైజ్ వచ్చేసి twenty two and half sixty అండి సైజెస్ వచ్చేసి. మీకు ఎగ్జాక్ట్లీ మీకు నేషనల్ హైవే విజయవాడ హైవే వచ్చేసి జస్ట్ వన్ కిలోమీటర్ ఉంటుందండి. అలాగే మీకు విక్టోరియా మెట్రో వచ్చేసి వన్ కిలోమీటర్ ఉంటుంది. అలాగే మీకు Chaitanya Puri మెట్రో కూడా as is one kilometre ఉంటుందండి. మీకు ప్రైమ్ లొకాలిటీ అండి. Saroor Nagar రిజిస్ట్రేషన్ ఆఫీస్ అంటే ఎవరన్నా చెప్తారండి, అక్కడలో ఉంటుంది, ఆ సరౌండింగ్లో ఉంటుందండి ప్రాపర్టీ వచ్చేసి. మీకు నియర్ బై చెప్తున్నా ల్యాండ్ మార్కు, ప్రైమ్ లొకేషన్ అండి, ప్రైమ్ లొకాలిటీ అండి. మీకు ప్రస్తుతానికి ఇందులో ఫిఫ్టీ థౌసండ్ రెంట్లు వస్తున్నాయండి, స్టిల్ రన్నింగ్ అండి. అంటే యాభై వేలు రెంట్లు వస్తున్నాయండి ఆల్రెడీ. మీకు ఈ ఇంటి చుట్టుముట్టు సెట్ బ్యాక్ ఉంటుంది. మీకు స్ట్రాంగ్ కన్స్ట్రక్షన్ అండి, క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి. అప్పట్లో కట్టారు కాబట్టి చాలా బాగుంటుంది ఇల్లు. ఇది కొంచెం రెనోవేషన్ చేసుకోవాలి. చూడండి, మనకి పోర్షన్స్ వైజ్ ఉంటాయండి ఇందులో వచ్చేసి. ఈ ఇల్లు వచ్చేసి మనకి ట్వంటీ ఇయర్స్ ఓల్డ్ అండి. ట్వంటీ ట్వంటీ టూ అరౌండ్ ఆ ఇయర్స్ ఉంటాయండి ఇల్లు వచ్చేసి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, ఫుల్ వీడియో చూడండి. నేను ఏమైనా మర్చిపోయి ఉంటే డిస్క్రిప్షన్ మెన్షన్ చేస్తానండి. కొంచెం పెయింటింగ్ వేయించుకోవాలి మీరు. ఈ ఇల్లు ప్రైస్ వచ్చేసి అంటే కాస్ట్ ఉంటుంది కండి, ఒక కోటి ఎనభై ఐదు లక్షలు చెప్తారండి. అంటే one crore eighty five lakhs చెప్తారండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీకు ప్రాపర్టీ పరంగా ఓకే అనుకుంటే రెంటల్ పర్పస్ చూస్తున్నట్టయితే the best property అండి, ప్రైమ్ లొకేషన్ అండి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీలు సేల్కి ఉన్న ప్రమోషన్కి ఉన్న చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. మీకు చూడండి, మీకు వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ అండి, ప్రైమ్ లొకాలిటీ అండి. మీకు మళ్ళీ నేను పైకి పైనుంచి తీసుకొచ్చిన వీడియో ఇది. ఫస్ట్ ఫ్లోర్ అండి, పైన సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ ఉంటుంది. First floor one B H K, two B H K ఉంటుంది. మీకు గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి as it is two B H K ఉంటుంది. మీకు కార్ పార్కింగ్ ఉంటుందండి. చూడండి, ప్రైమ్ ఏరియా అండి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you friends, thank you all.